ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. మహావాక్య బోధలో ఆత్మబంధువులందరికీ నమస్కారం. మహావాక్య బోధలో నిన్న ఈ బోధ వినటానికి అర్హులెవరో చెప్పారు, తెలుసుకున్నాం. అట్లాగే జీవుడు ఎంతకాలం బ్రతికినా దృశ్యాలు, దృశ్యాలంటే కంటికి కనపడేవి, అంటే మనకు కంటికి కనపడి నామరూపాలతో ఎదురుగుండా ఉండి కంటికి కనపడి తెలియబడేవి దృశ్యాలు అంటారు. అంటే ఆ అవన్నీ మనకి తెలుస్తాయి. మన మనల్ని మనము తెలుసుకోలేకపోతున్నాం. మరి మూడు దేహాలు ఇప్పటిదాకా తానుగానే నేనే స్థూల శరీరం అంటే నేను నేను అంటే స్థూల శరీరమే నేననే భావనే కదా. మరి సూక్ష్మ శరీరము నేను అట్లా చెప్పాను, నేను ఎట్లా చేశాను అని గొప్పగా చెప్తే సూక్ష్మ శరీరము నేననే భావంతోనే ఉంది. హాయిగా పడుకున్నాను అనేది నాకేం తెలియలేదు అనేది సుషుప్తి, అంటే కారణ శరీరము నేనుగానే భావిస్తున్నాడు. అట్లా భావించినంత వరకు కూడా అతడు ఎంత ప్రయత్నించినా, గురువు గారు ఎన్ని విధాలుగా బోధించినా బ్రహ్మతత్వాన్ని తెలుసుకోలేడు. ఆ పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకోవాలి అంటే ఇవన్నీ నేను కాదు అని తెలుసుకున్న తర్వాతే ఆ పరబ్రహ్మతత్వం చెప్పటానికి అర్హుడు, వినటానికి అర్హుడు, అర్థం చేసుకోవడానికి అర్హత వస్తుందని చెప్పారు కదా. అదే విషయాన్ని మళ్ళీ మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. మరి అది తెలియనంత వరకు ఎంత చెప్పినా అర్థం కాదు బ్రహ్మతత్వం. ఎందువల్ల అంటే బ్రహ్మము కనపడేది కాదు. ఇప్పుడు కనపడే వస్తువు అయితే మనకి క కనపడే వస్తువు అయినా కూడా మనం చూడకపోతే, ఎవరైనా మనం చూడని వస్తువుని గురించి చెబితే అది ఇక్కడ సన్నగా ఉంటుంది, అక్కడ లావుగా ఉంటుంది, ఇటు ఇక్కడ పలగ్గా ఉంటుంది, ఎంత పొడుగుంటుంది, ఎంత పొట్టిగా ఉంటుంది, ఎంత ప్రమాణంగా ఉంటుంది, ఎన్నన్నా చెప్పు అర్థం కాదు. నువ్వు ఇన్ని చెప్పావు కానీ నాకేం ఆలోచనకి రావట్లేదు, ఒకసారి చూస్తే కానీ నేను దాన్ని గుర్తుపట్టలేను అంటాం.
అంటే బాహ్యమైన వస్తువునే కంటితో చూడకపోతే ఎన్ని గుర్తులు చెప్పినా మనం తెలుసుకోలేమే. మరి కనపడని వస్తువు గురించి, ఆ పరబ్రహ్మము గురించి గురువు గారు ఎంత చెప్పినా మనకేం అర్థమవుతుంది? అర్థం కాదు. మరి ఎందుకు చెప్పటం, ఎందుకు వినటం ఎందుకు అంటే, మోక్షం కావాలి అనుకున్న వాడు సాధన చేసి మూడు శరీరాలు తాను కాదని తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని సంపాదించుకున్న తర్వాత గురువుగారు చెప్పింది అర్థమవుతుంది. అర్థమైన దాన్ని స్వీకరించగలుగుతాడు, తర్వాత అనుసరించగలుగుతాడు, ఆ తర్వాత అనుభవించగలుగుతాడు. అంటే గురువు మోక్షాన్ని ఇచ్చినట్లే అని అర్థం. మరి పరబ్రహ్మ దృశ్యం కాదు కదా, నామరూపాలు లేని ఆ పరబ్రహ్మ గురించి ఏమి చెప్పగలరు? ఎలా చెప్తారు? ఎలా అర్థమవుతుంది? అర్థం కాదు, దృశ్యం కాదు. దృగ్దృశ్యో ద్వావేవ పదార్థౌ స్థః పరస్పర విలక్షణౌ. ఇటు దృక్ ఉంది, అటు దృశ్యం ఉంది. అంటే ఇటు చూసేవాడున్నాడు, అటు దృశ్యము అంటే వస్తువు, కనపడే వస్తువు. దృశ్యము అంటే చూడబడేది, మనం చూడటానికి వీలుగా ఉన్నది దృశ్యము అంటే. ఆ దృశ్యం ఎటువంటిది అంటే జడమైనది. కానీ మనకి ఆ దృశ్యమే కదులుతున్నట్లు చేస్తున్నట్లు అన్నీ మనకి. ఇప్పుడు సినిమా తెర ఉంది, సినిమాకి వెళ్ళాం, తెర అడుగునుంది, పైన ఎన్ని బొమ్మలు, మూడు గంటలు సినిమా చూస్తాం, వెనక తెర ఉంది, ఇవన్నీ మిథ్య, ఇవన్నీ పోయేవే, తెర శాశ్వతమైనది, ఆ తెర మీద ఆడే బొమ్మలే ఇవి అనేటువంటి భావన మనకు వస్తుందా? తెలిసినా కూడా రాదు. అంటే ఇక్కడ ప్రస్తుతానికి చెప్పుకున్న ఉదాహరణకి తెర శాశ్వతం, దృశ్యం సినిమా అశాశ్వతం. ఎందుకంటే రెండు గంటలు రెండున్నర గంటలు పెద్ద సినిమా అయితే మూడు గంటలు అయిపోతుంది, మళ్ళీ వేస్తాడు, మళ్ళీ వస్తారు, మళ్ళీ చూస్తారు, చూసిన వాళ్ళే చూస్తారు, చూడని వాళ్ళు చూస్తారు. ఆ విధంగా దృశ్యం చూడబడేది, చూసేవాడు వేరు, చూడబడేది వేరు అని ఇక్కడ రెండుగా చెప్తారు. మొదట్లో రెండు ఉంటాయి. ఇప్పుడు ఏమన్నారు? దృశ్యం చూడబడేది, దృక్కు చూచేవాడు. దృక్బ్రహ్మ దృశ్యం మాయా మాయేతి వేదాంత డిండిమహ అన్నారు. అంటే దృక్కేమో చూచేవాడు బ్రహ్మ, దృశ్యం మాయా అని వేదాంత డిండిమలో మనకి దృఢంగా చెప్పారు. అంటే పరమాత్మ సత్యము, చూడబడే దృశ్యము అసత్యము అని మనకి చక్కగా రూఢిగా ఇక్కడ తెలియపరుస్తున్నారు. మాయ అంటే దృశ్యం అంటే మనకి సినిమా దృశ్యం, అది మాయ. అంటే అది కనపడేది పోయేది, కనపడనిది తెర, అది ఎప్పుడు ఉండేది. అట్లాగే పరబ్రహ్మము అంతటా నిండి ఉండి కనపడడు. అంతర్యామిగా ఉన్నటువంటి పరబ్రహ్మ సాక్షి మాత్రుడుగా ఉంటాడు. సాక్షి మాత్రుడుగా ఉండి అన్నిటినీ చూస్తూ గమనిస్తూ ఎవరి కర్మ ఫలాలు వాళ్లకు ఇస్తాడు. కర్మఫల ప్రదాత అంటారు. ఆయనకి కర్మలకు సంబంధం లేదు. మరి ఆ కనపడని పరబ్రహ్మము ఎక్కడున్నాడు అని మళ్ళీ ప్రశ్న. అంతటా ఉన్నాడు. ఇదంతా ఎక్కడిది? ఆయనలో నుంచి వచ్చింది. ఆయన అంశే. ఆయన యొక్క చైతన్యము వీటి లోపల ఉండి కనపడకుండా ఈ బొమ్మలన్నిటినీ ఆడిస్తూ ఉన్నాడు పరమాత్మ అనే విషయం తెలుసుకోవాలి. అట్లా దృక్కు దృశ్యం, తెలుసుకునేవాడు, తెలియబడేది అని రెండు పదార్థాలు ఉన్నాయి. ఈ రెండిటికి వ్యతిరేకమైన అర్థం ఉంది, అంటే లక్షణాలు. ఎందుకంటే దృక్కేమో చేతనం, చైతన్యం కలిగిన వాడు, దృశ్యమేమో జడమైనది. కానీ దృశ్యమేమో కదిలేటట్లుగా, కదిలించేవాడు కదలనట్లుగా మనకి భావన కలుగుతుంది. ఈ రెండే కానీ ప్రపంచంలో దృక్కు దృశ్యము రెండే కానీ మూడవ పదార్థము లేదు. ఇందులో మరి నేను దృక్క దృశ్యమా అనే ప్రశ్న మనం వేసుకుంటే, అజ్ఞానములో ఉన్నంత వరకు దృశ్యము, సరైన జ్ఞానం, బ్రహ్మజ్ఞానం కలిగిన తర్వాత నేను దృక్కు అనుకుంటాడు, తెలుసుకుంటాడు. అంటే అజ్ఞానముతో నేను నేను అనుకుంటాడు, జ్ఞానముతో ఆత్మ నేను అనుకుంటాడు. మనకు ఆత్మ కనపడదు, లోపల ఉంటుంది. జ్ఞానము కలిగిన తర్వాత లోపల ఉన్నటువంటి ఆత్మ చైతన్యముతోనే ఈ మేను కదులుతోంది, ఆ నేను ఉంటేనే కదులుతోంది అనేటువంటి సంపూర్ణ జ్ఞానం కలిగిన తర్వాత అప్పుడు నమ్ముతాడు. కలగనంత వరకు మేనే పనిచేస్తోంది, నేనే నేనే మేను, నే మేనే నేను అనే భావన ఉన్నంత వరకు అజ్ఞానం. కనుక ఇప్పుడు ఈ నేను అనే పదార్థం లేకపోతే దృశ్యం లేదు. ఇప్పుడు మనలో చైతన్యం లేదనుకోండి, మరి ఆ చైతన్యం లేకపోతే ఎన్ని దృశ్యాలు ఉన్నాయో ఏమన్నా తెలుసుకోగలుగుతుందా ఈ శరీరం? తెలుసుకోలేదు, జడం కదా. ఆ జడమైన పదార్థం ఏమీ తెలుసుకోలేదు. అందుకని ఆ చైతన్యమే సర్వ సర్వానికి కారణం, సాక్షి. లేదా తాను లేకపోతే దృశ్యమే లేదు. అప్పుడు ఆ అనుభవం కలిగిన తర్వాత నేను దృ దృక్కు, నేనే పరబ్రహ్మను. ఈ జ్ఞానం కలిగిన తర్వాత నేనే ప్ర పరబ్రహ్మను అనేటువంటి జ్ఞానం కలగాలి. కలిగితేనే ఆ బ్రహ్మ తత్వాన్ని కలిగి ఉంటాడు, తాను బ్రహ్మగా మిగులుతాడు చివరికి. మరి అంతటా ఉన్నటువంటి బ్రహ్మమును తెలుసుకున్నప్పుడు అంతా తానే, రాగద్వేషాలు ఉండవు, ద్వంద్వాలు లేవు, మరి దుఃఖాలు లేవు, బాధలు లేవు, భయాలు లేవు, అంతా ఆనందమే అనేటువంటి స్థితి కలుగుతుంది. కనుక తాను దుక్కుగా అంగీకరించాలి చివరికి. ఆ విచారణ దృష్టిలో తాను భావించిన స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరం మూడు కూడా నిరంతరం ఎలా ఉంటాయి? మార్పులతో కూడి ఉంటాయి. ఒకప్పుడు ఉండటం, ఒకప్పుడు లేకపోవటం అని మనకి అనుభవం ఉంటుంది. వాని ఉనికిలేములు అంటే ఉన్నది లేనిది, ఆ మార్పులన్నీ ఎప్పుడు తెలుస్తాయి? తాను బ్రహ్మమైనప్పుడు దీని మార్పులు, దీని లక్షణాలు, దీని మాయలు, దీని అశాశ్వతము, ఇది జడము అని తెలుస్తుంది. అట్లా తెలియటం చేత ఏ మార్పు లేని పరబ్రహ్మ స్వరూపుడై సర్వ దృశ్యాలకు విలక్షణంగా తాను ఉంటాడు. అప్పుడు నేను ఈ దృశ్యానికి విలక్షణుడిని, బ్రహ్మను నేను అనేటువంటి భావం పొందుతాడు. అట్లాగే మరి దేహత్రయాలు అంటే స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, త్రయం అంటే మూడు. ఈ మూడు దేహాల మీద అభిమానముతో జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి అని మూడు అవస్థలు శరీరాలకు ఉన్నాయి. అజ్ఞానముతో ఉన్నప్పుడు అవి తనకే వచ్చినట్లుగా అనిపిస్తుంది. మరి విచారణ దృష్టిలో అవి విచారణ లేకపోతే తనకే వచ్చినట్లుగా ఉంటాయి. నిజంగా విచారణ చేస్తే ఆ అవస్థలకు సాక్షిగానే తాను ఉంటాడు అనేటువంటి విషయాన్ని దృఢంగా తెలుసుకోవాలి. ఈ మూడు శరీరాలు మార్పులు కలిగేవి అని అన్నారు కదా, వాటిని కొంచెం గుర్తు తెచ్చుకుందామా? శరీరము స్థూల శరీరము అంటే కనపడేది కదా. ఆ కనపడే శరీరము పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేంత వరకు ఎన్ని మార్పులతో ఉంటుంది అనేది మనకి బాగా విదితమే, తెలుసు, మనకి తెలియందేమీ కాదు కదా. మరి సూక్ష్మ శరీరం అంటారా? మనసు కాసేపు ఒకటి చేద్దాం అనుకుంటుంది, మళ్ళీ మరుక్షణం వద్దు అంటుంది. అది సూక్ష్మ శరీరం యొక్క మార్పు. కారణ శరీరం యొక్క మార్పులు ఏమిటి అంటే అన్నీ ఉన్నా ఏమీ లేనట్లుగా అనిపిస్తుంది కారణ శరీరంలో ఉన్నప్పుడు జీవుడికి. అంటే స్థూల శరీరముతో సహా తెలియనితనం అన్నీ ఉన్నాయి. ఈ ప్రపంచమంతా జగత్తంతా ఉంది, శరీరం ఉంది, ఆస్తిపాస్తులు ఉన్నాయి, బంధాలు బాంధవ్యాలు అన్నీ ఉన్నాయి. ఇవే కాకుండా తన శరీరమే తనకు లేని స్థితి అక్కడ వస్తుంది. కనుక ఇవన్నీ కూడా మార్పులతో కూడుకున్నటువంటి శరీరాలు. ఆ శరీరాల మీద అభిమానంతో ఉన్నంత వరకు అజ్ఞానము. ఈ మూడవస్థలు మరి విచారణ లేకపోతే తనకే వచ్చినట్లుగా భావిస్తాడు. కానీ విచారణ తర్వాత తనకు కాదు ఈ అవస్థలు, నిజంగా ఆ అవస్థలకు సాక్షిగా నేనున్నాను, అంతేగాని అవస్థలు నేను కాదు, నాకు కాదు అని దృఢపడుతుందన్నమాట. ఈరోజు ఎంతవరకు తెలుసుకున్నాం.
మంగళం పడదాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.